హలో ఫ్రెండ్స్, హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వచ్చేసి నేను కుర్తీ కలెక్షన్స్ చూపిస్తున్నాను ఫ్రెండ్స్. 3 పీస్ సెట్ చూపిస్తున్నాను, అలా సింగిల్ టాప్ కూడా చూపిస్తున్నాను అండి. మోడల్ క్లాత్ వచ్చేసి మనకి కాటన్లో చూపిస్తున్నాను, మస్లిన్లో చూపిస్తున్నాను అండి, రయాన్లో చూపిస్తున్నాను. చాలా బాగుంటాయండి, ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. ఇప్పుడు నేను చూపించేది కాటన్లో 2 పీస్ సెట్ చూపిస్తున్నాను. ఇది వచ్చేసి మనకి ప్యూర్ కాటన్ అండి, కాలర్ నెక్ వస్తుంది. ప్యూర్ కాటన్ కాలర్ నెక్ వస్తుంది. మనకి నెక్ దగ్గర ఇట్లా సీక్వెన్సీగా చిన్న చిన్న చమ్కీ వర్క్ అనేది వస్తుంది. మనకి హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా ఉంటాయండి. మనకి ఇక్కడ సైడ్ వచ్చేసి బటన్స్ వచ్చాయి, ఇక్కడ సైడ్కి ఇలా బటన్స్ వచ్చాయి ఫ్రెండ్స్. ఇందులో మనకి ఆల్ సైజెస్ అవైలబుల్లో ఉన్నాయండి. 38 సైజ్ నుంచి 46 సైజ్ వరకు ఉన్నాయి. ఇది వచ్చేసి ప్యాంట్ అండి. మనకి ప్యాంట్ కూడా సైజ్ ప్రాబ్లం ఏమి ఉండదండి, కరెక్ట్గా ఫిట్టింగ్ సరిపోతుంది. మనకి ప్యాంట్కి వచ్చేసి 2 పాకెట్స్ వచ్చాయి. చూడండి, లెంత్ కూడా చూస్తే మీకు అర్థమైపోతుంది. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుందండి. దీని ప్రైస్ వచ్చేసి 850 ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్. 850 ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఎవరికైనా నచ్చి పర్చేస్ చేయాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. రెగ్యులర్గా మన ఛానల్ని చూసి సపోర్ట్ చేయండి. మన ఛానల్లో ఇంకా రెగ్యులర్గా మంచి లో బడ్జెట్లో కూడా మంచి మంచి కుర్తీ కలెక్షన్స్ అనేటివి ఉంటాము. మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే పక్కన బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఇంకొక మోడల్ అండి. ఇది వచ్చేసి మనకి ప్యూర్ రేయాన్ అనమాట. ఇప్పుడు నేను వేసుకున్నాను కదండి, సేమ్ అదే మోడల్ చూడండి. ఇది వచ్చేసి కాలర్ వస్తుంది. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఇగో వేసుకుంటే కాలర్ వచ్చింది కదా. అలానే మనకి మొత్తం బటన్స్ వస్తాయండి, మిడిల్లో మొత్తం బటన్స్ వస్తాయి. హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా ఉంటాయి. ఇందులో వచ్చేసి మనకి సైజెస్ 40 నుంచి 46 వరకు ఉన్నాయండి. 40 నుంచి 46 వరకు ఉన్నాయి. మీకు ఎవరైనా నచ్చి పర్చేస్ చేయాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. అలానే పైన ఇచ్చాను కదండి వాట్సాప్ నెంబర్కి వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. మీరు కాల్ చేసి కూడా మాట్లాడవచ్చు, వీడియో కాల్ కూడా చేయొచ్చు. దీనికి వచ్చేసి మనకి సైడ్కి ఇట్లా పాకెట్ ఉంటుందండి, పైన పాకెట్ ఉంటుంది. చూడండి, ఇక్కడ పాకెట్ ఉంది కదా, సేమ్ అలానే దీనికి కూడా పాకెట్ ఉంటుంది. ఈ ప్రైస్ వచ్చేసి 800 అండి. క్వాలిటీ చాలా బాగుంటుందండి, ప్రీమియం క్వాలిటీ. ఇది వచ్చేసి ఏ లైన్ కుర్తీ అండి, కాటన్లో, ప్యూర్ కాటన్లో ఏ లైన్ కుర్తీ. కలర్ చూడండి చాలా బాగుంది. కలర్ వచ్చేసి మనకి మొత్తం ఇట్లా మిడిల్లో మొత్తం బటన్స్ వస్తాయన్నమాట. హ్యాండ్స్ వచ్చేసి ఇలా ఫోల్డింగ్ హ్యాండ్స్ వచ్చి మనకి ఇక్కడ లాకింగ్ బటన్ ఇచ్చారు. దీన్ని కూడా మనకి టాప్కి వచ్చేసి 2 పాకెట్స్ ఉంటాయి సైడ్కి.
పాకెట్స్ ఉంటాయండి. ఇందులో మనకి సైజ్ ప్రాబ్లం ఉండదండి. ఇప్పుడు సపోజ్ మీరు 38 సైజ్ ఉందనుకో, సేమ్ మీ 38 సైజ్కి ఏదైతే పంపిస్తామో అది మీకు కరెక్ట్ ఫిట్టింగ్ సరిపోతుంది. లూజుగా అట్లా ఏముండదండి. మీరు బయట టైలర్కి ఇచ్చి కుట్టించుకుంటే ఎలా ఉంటుందో స్టిచ్చింగ్ కూడా ఆ విధంగానే ఉంటుంది. ఇవి వచ్చేసి బ్రాండెడ్ కుర్తీస్ అండి. ఫిట్టింగ్ చూస్తే కూడా మీకు అర్థమైపోతుంటుంది, షేప్ చూస్తే కూడా అర్థమవుతుందండి. ఇవి వచ్చేసి ఏ లైన్ కుర్తీస్ అనమాట. దీని కాస్ట్ వచ్చేసి 750 అండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి 750, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ప్రీమియం క్వాలిటీ అంటే దీని మీద జీన్స్ పేరప్ చేసుకున్నా అలానే లెగిన్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఇందులో సైజెస్ మాత్రం ఆల్ సైజెస్ అవైలబుల్లో ఉన్నాయండి. మీకు ఎవరికైనా నచ్చి పర్చేస్ చేయాలనుకుంటే పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది, కాల్ చేసి మాట్లాడవచ్చు. ఇందులోనే ఏలైన్ కుర్తీలోనే ఇంకొక మోడల్, ఇది ఒక మోడల్ అండి. చూడండి, కలర్ కూడా చాలా బాగుంది. హ్యాండ్స్ వచ్చేసి మనకి ఈ విధంగా వచ్చాయి. హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా ఉంటాయి. వీటికి కూడా మనకి 2 సైడ్స్ పాకెట్స్ ఉంటాయండి. పాకెట్స్ ఇచ్చారనమాట. 2 సైడ్స్ కూడా పాకెట్స్ ఉంటాయి మనకి. క్వాలిటీ మాత్రం ప్రీమియం క్వాలిటీ ఉంటుందండి. దీని ప్రైస్ కూడా వచ్చేసి 750, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 750 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఎవరికైనా నచ్చి పర్చేస్ చేయాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఎవరికన్నా క్లియర్గా కనిపించకపోతే సారీ అండి, ఎందుకంటే నేను ఒక్కదాని ఉండడం వల్ల వీడియో మొబైల్ పెట్టుకొని ఇలా షూట్ చేయడం జరిగింది. అందుకని ఒకవేళ మీకు సరిగ్గా క్లారిటీ లేదనుకుంటే మీరు వీడియో కాల్ కూడా చేసి చూడొచ్చు. అందులోనే ఇంకొక కలర్ అండి, ఇది వచ్చేసి ఇలా ఉంటుంది. ఇప్పుడు నేను చూపించేవి కాలర్ నెక్, ఏలైన్ కుర్తీస్లో కాలర్ నెక్. ఇవన్నీ బాగా ట్రెండ్లో ఉన్నాయి కదండి ఇప్పుడు. క్లాత్ కూడా చాలా బాగుంటుందండి, పల్చగా ఏముండదు, మంచిగా ఉంటుంది. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ప్రైస్ చెప్పాను కదండి, 750, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. Pure cotton A line kurti, collar neck. దీని కూడా 2 సైడ్స్ పాకెట్స్ ఉంటాయి. ఇది వచ్చేసి ఇందులో 2 టాప్స్ మాత్రమే ఉన్నాయండి, ఎక్కువ లేవు. ఇది వచ్చేసి రయాన్ క్లాత్ అనమాట. మనకి హ్యాండ్స్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. మనకి పైన వచ్చేసి ఒక 4 బటన్స్ ఇచ్చారు, ఇలా ఉంటుంది. ఇందులో వచ్చేసి మనకి 40 సైజు ఉంది, అలానే 42 ఉందండి. 2 సైజెస్ మాత్రమే ఉన్నాయి. చూడండి, ఇది కూడా కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి వీడియో కాల్ చేయండి. ఇప్పుడు వచ్చేసి నేను 3 పీస్ సెట్ చూపిస్తున్నానండి. ఈ 3 పీస్ సెట్లో ఇవి ఏంటంటే కొంచెం సైజ్ ప్రాబ్లం ఉంటాయండి. ఇప్పుడు ఇంతవరకు చూపించినవండి బ్రాండెడ్వి. ఇవి వచ్చేసి మనకి 3 పీస్ సెట్ దుపట్టాతో సహా వస్తాయి అన్నమాట. ఇది వచ్చేసి ఎల్ సైజ్ అండి, కానీ స్మాల్ సైజ్ ఎలా ఉంటుందో అలానే ఉంటుందన్నమాట ఎల్ సైజు. మనకి ముందు వచ్చేసి ఇలా మొత్తం సీక్వెన్సీగా మిర్రర్ వర్క్ అనేది వస్తుందండి. ఇందులో మాత్రం ఆల్ సైజెస్ అవైలబుల్లో ఉన్నాయి.
ఇది వచ్చేసి దుప్పట్టా. మనకి దుప్పట్టా వచ్చేసి చాలా పెద్దగా ఉంటుంది చూడండి. దుప్పట్టా వచ్చేసి చాలా పెద్దగా ఉంటుంది. మనకి సైడ్ వచ్చేసి లేస్ ఉంటుంది. సైడ్కి మనకి ఇలా లేస్ వస్తుందండి. జార్జెట్ దుప్పట్టా ఇచ్చారు ఇందులో. మనకి ప్యాంట్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ప్యాంట్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి 850 ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ప్రైస్ వచ్చేసి 850 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి ఇంకొక టాప్ అండి. ఇది బ్రాండెడ్లో మనకు వచ్చేసి కలర్ వచ్చేసి బ్లాక్ కలర్ అండి. నెక్ దగ్గర యోగపాటి దగ్గర మొత్తం ఇలా వస్తుంది. ఇందులో వచ్చేసి ఆల్ సైజెస్ ఉన్నాయండి. 38 సైజ్ నుంచి 48 సైజ్ వరకు ఉన్నాయి. మీరు ఎవరైనా నచ్చి పర్చేస్ చేయాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. దీంట్లో ప్యాంట్ వచ్చేసి మనకి ఈ విధంగా ఉంటుందండి. ప్యాంట్ కూడా ఏం ప్రాబ్లం ఉండదు. పాకెట్స్ వస్తాయి మనకి. ఇక్కడ పాకెట్ ఉంటుందండి. ప్యాంట్ సైజ్ కూడా ప్రాబ్లం ఏమి ఉండదు అనమాట. ఇది క్లాత్ వచ్చేసి మనకి రేయాన్లో అండి. ఇది కాటన్ కాదు, ప్యూర్ రేయాన్. ఎన్నిసార్లు వాష్ చేసినా కానీ క్లాత్ అలానే ఉంటుంది, ముడత పడదు, షింక్ అయ్యేది ఏం కూడా ఉండదండి. ప్యూర్ రేయాన్లో. దుపట్టా వచ్చేసి ఇలా ఉంటుంది. దుపట్టా చూడండి ఇలా ఉంటుంది. ఎంత పెద్దగా ఉందో దుపట్టా చూడండి. దుపట్టా కూడా చాలా పెద్దగా ఉంది. దీని ప్రైస్ వచ్చేసి 900 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 900 అండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇందులో ఆల్ సైజెస్ అవైలబుల్లో ఉన్నాయి. మీరు ఎవరైనా నచ్చి పర్చేస్ చేయాలనుకుంటే పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి వీడియో కాల్ చేయొచ్చు. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇప్పుడు ఇంకొక మోడల్ చూపిస్తున్నానండి. ఇది వచ్చేసి కాటన్లో, ప్రైస్ వచ్చేసి 850 అండి. బ్లూ కలర్, మనకి హ్యాండ్స్ దగ్గర వచ్చేసి ఇలా ఉంటుంది. ఇలా ఉంటాయండి. మనకి ఈ సైజ్ వచ్చేసి 44 సైజ్ అండి. 38 ఆల్ సైజెస్ అవైలబుల్లో ఉన్నాయి. 38 నుంచి 44 వరకు ఉన్నాయి. కానీ ఇందులో కొంచెం సైజ్ ప్రాబ్లం ఉంటుంది కాబట్టి మీరు ఎవరన్నా స్మాల్ సైజ్ కానీ మీడియం సైజ్ వాళ్ళు ఉంటే మీకు 44 అలా వస్తుందన్నమాట. ఎవరికైనా అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. స్మాల్ ఎమ్ వాళ్ళు మాత్రమే, వాళ్ళకి మాత్రమే వస్తాయండి 44 సైజ్. ఇందులో ఉన్నాయి మాత్రము, ఈ సైజెస్లో ఉన్న మాత్రమే, ఈ కలర్లో ఎవరికైనా నచ్చి పర్చేస్ చేయాలనుకుంటే స్మాల్ సైజ్ వాళ్ళు, మీడియం సైజ్ వాళ్ళు మాత్రమే దీంట్లో తీసుకోవడానికి ఉంటాయి సైజెస్. మనకి దుపట్టా వచ్చేసి ఇలా వస్తుందండి. ఇది కూడా చాలా పెద్దగా ఉంటుంది దుపట్టా.
దుపట్టా ఇంత పెద్దగా ఉంటుంది. మనకి ప్యాంట్ వచ్చేసి ఈ విధంగా ఉంటుందండి. ఇందులో కూడా సైజ్ ప్రాబ్లం ఏమి ఉండదు. ప్యాంట్ కూడా కొంచెం పెద్దగానే ఇచ్చారు. మనకి వచ్చి సైడ్కి వచ్చేసి పాకెట్ ఉంటుంది. ఇది వచ్చేసి ఇంకొక మోడల్ అండి, కాటన్లోనే. ఇందులో కూడా 38 సైజ్ నుంచి 44 సైజ్ వరకు ఉన్నాయి. మనకి నెక్ దగ్గర మొత్తం సీక్వెన్సీగా ఇలా మిర్రర్ వర్క్ అనేది వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి మనకి లేస్ వస్తుంది ఈ విధంగా. ఇది వచ్చేసి కూడా ప్యూర్ కాటన్ అండి. ప్రైస్ వచ్చేసి 850 ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనున్న బెల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలానే ఇతరులకు కూడా షేర్ చేయండి. మీకు ఇంకా మన ఛానల్లో కుర్తీ కలెక్షన్స్, అలానే 3 పీస్ 2 పీస్ బ్రాండెడ్ కుర్తీస్ కూడా ఉంటాయి. అలానే మీకు నైటీస్ కూడా ఉంటాయండి. ఫ్రాక్ మోడల్ నైటీస్ కావాలంటే కూడా మీరు పర్చేస్ చేయొచ్చు. మన దగ్గర 600 నుంచి స్టార్టింగ్లో ఉంటాయండి. ఇది వచ్చేసి దాంట్లో ఇప్పుడు చూపించిన టాప్లో కాటన్ దుప్పట్టా అనమాట. దుప్పట్టా కూడా చాలా పెద్దగా ఉందండి. చూడండి, ప్యాంటు కూడా ఇలా ఉంటుంది. ఎవరికైనా నచ్చి పర్చేస్ చేయాలనుకుంటే స్క్రీన్ షాట్ చేయండి. ఇప్పుడు నేను చూపించిన వాటిలో మీకు ఏదైనా సరిగ్గా కనిపించకపోయినా కానీ మీరు వీడియో కాల్ చేయొచ్చు. వీడియో కాల్ చేసి కూడా పర్చేస్ చేయొచ్చు అండి. అలానే ఇప్పుడు ఇంకొక మోడల్ చూపిస్తాను నేను. ఇది మనకి ప్లెయిన్లో ఉంటుందండి. ఇందులో కూడా మనకు ఆల్ సైజెస్ అవైలబుల్లో ఉన్నాయి. ఓన్లీ ప్యాంటు టాప్ ఉంటుందన్నమాట. చాలా బాగుంటుందండి. మనకి సైడ్కి ఇలా బటన్స్ వస్తాయి. ఇట్లా సైడ్కి బటన్స్ వస్తాయండి. మంచి స్లీవ్లెస్ ఉంటుంది. దీని మీద మీరు ఏదైనా కోట్ కూడా పేరప్ చేసుకోవచ్చు. వైట్ జాకెట్ లాంటిది వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. దాని కింద మన ప్యాంట్ వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. చూడండి, ప్యాంట్ కూడా మంచి సైజ్ ఉంది. దీనికి కూడా 2 సైడ్స్ పాకెట్స్ ఉంటాయి. ఇది బ్రాండెడ్ కుర్తీ అండి. దీనికి మనకి 2 సైడ్స్ పాకెట్స్ ఉంటాయి. ప్లీజ్ నా ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో అండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందు ముందు నా ఛానల్లో రెగ్యులర్గా ఇలాంటి కుర్తీ కలెక్షన్స్ అనేవి చూపిస్తూ ఉంటాను. మన దగ్గర బ్రాండెడ్ కుర్తీస్ ఉంటాయండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. సైజెస్లో మీకు ఎటువంటి ప్రాబ్లం ఉండదండి. నేను పైన వాట్సాప్ నెంబర్ ఇచ్చాను కదా, ఆ నెంబర్కి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. ఎవరికైనా టాప్స్ సరిగ్గా కనిపించకపోయినా కానీ, మోడల్ మీకు అర్థం కాకపోయినా కానీ వీడియో కాల్ చేయొచ్చండి. చేస్తే చూపిస్తాను. ఇప్పుడు నేను చూపించిన వాటన్నిటిలో కూడా ప్రైజెస్ చెప్పానండి. ఇది కూడా వచ్చేసి 750 అండి, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. 750 ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ప్రైజెస్ మాత్రం నార్మల్గానే ఉన్నాయండి. క్వాలిటీ మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి మీరు పర్చేస్ చేశారంటే మీకే అర్థమవుతుందండి. రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో thank you అండి. Thank you for watching. Have a nice day. Bye.